నేను డ్యూటీలో ఉన్నప్పుడు ఒక ఆమె బస్ ఎక్కింది. ఆమె ఐదుగురు ఆడపిల్లలతో రెండు బ్యాగులతో బస్ ఎక్కించింది. అంతేకాదు, ఆమె ప్రెగ్నెంట్ కూడా. బస్సు దిగిన తర్వాత నేను అడిగా అక్కయ్యని, ఏందక్క ఐదు మంది ఆడపిల్లలు మళ్ళీ ప్రెగ్నెన్సీ, ఇంత కష్టం ఏందక్క అని అడిగితే, ఏం చేస్తాం సార్, మా ఇంట్లో మగ సంతానం కావాలంటున్నారు, మగ సంతానం కోసం చాలా ఇబ్బంది పెడుతున్నారు నన్ను అని అంటుంది. ఒకసారి ఆలోచించండి, మనం ఆడ మగ అనే విషయం పక్క పెడితే ఆడపిల్లలు కన్న తర్వాత వారి యొక్క బాగోగుల కోసము, వాళ్ళ యొక్క అన్నం ఆహారం కోసము, బట్టల కోసము, వాళ్ళ మ్యారేజ్ కోసము, తర్వాత పెళ్ళైన తర్వాత వారికి సేవలు చేయడము, తర్వాత ఇంత ఎన్నో పనులు ఉంటాయి. అవన్నీ మర్చిపోయి కేవలం మగ పిల్లవాడు కావాలి అనే ఉద్దేశంతోనే మనం ఈ విధంగా మన చేతులారా మనమే కష్టాలు పాలవుతున్నాము. ఒక్కసారి ఆలోచించండి, ఆడపిల్లైనా మగ పిల్లవాళ్ళైనా ఎవరైనా సరే మనకు సంతానం ముఖ్యము. ఇంత మూర్ఖంగా మగ సంతానం కోసమే, అదొక్క విషయం కోసమే మనం ఈ విధంగా కష్టాలు పోవడం అవడం అనేది చాలా మూర్ఖత్వము. చాలామంది కొడుకులు ఆస్తి అంతస్తులు ఎంత ఇచ్చినా కూడా చివరకు తమ తల్లిదండ్రులను బయటకు గంటేస్తున్నారు. కానీ ఆడపిల్లలు మాత్రం ఏ చిన్న కష్టం వచ్చినా కూడా వెంటనే తల్లిదండ్రుల దగ్గరకు వచ్చేస్తారు. ఎందుకో తెలుసా? మగవారు గర్భం అంటే ఏమిటి, గర్భవతి అంటే ఏమిటి, గర్భవతి ఎంత కష్టంగా ఉంటుంది, తొమ్మిది నెలలు ఏ విధంగా మోస్తుంది అనేది విని ఉంటారు, లేదా చదివి ఉంటారు, లేదా సోషల్ మీడియాలో చూసి ఉంటారు. కానీ గర్భవతి అంటే ఏమిటి, తొమ్మిది నెలలు మోయడం అంటే ఏమిటి అనేది ఆడవాళ్లకు ప్రత్యక్షంగా అనుభవించి ఉంటారు. కాబట్టి అందువల్ల వాళ్ళు తొందరగా తమ తల్లిదండ్రులకు ఎంత చిన్న ఇబ్బంది కలిగినా తొందరగా రియాక్ట్ అవుతారు. మగవారు కేవలం అనుభవించి ఉండరు, చూసి ఉంటారు. అందువల్లే మగవారి కంటే ఆడవాళ్ళే తల్లిదండ్రులు చూసుకోవడంలో ఎంతో తొందరగా రియాక్ట్ అవుతారు, అంతే బాధ్యతగా కూడా వాళ్ళు వ్యవహరిస్తారు.